అందరికీ నమస్తే, నేను మాధురి। ఆ రోజు ఫామ్కి చాలా లేట్గా బయలుదేరాము। ఆల్మోస్ట్ చీకటి పడిపోతుందన్నమాట। ఆ రోజు ఫామ్కి వెళ్ళేసరికి నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది। మా రాధమ్మ కొద్దిగా పెద్దగా అయింది కదా, అన్ని ఆవులన్నీ కొంచెము పెద్దగా అయినట్టు కనిపించినాయి అనమాట। నేను తోటకి ఒక టూ వీక్స్ తర్వాత వెళ్ళాను। పార్వతమ్మ మేము వచ్చేసరికి జొన్న రొట్టెలు చేసింది। ఇవి మా ఫామ్లో పండిన జొన్నలతో చేసిన జొన్న రొట్టె అనమాట। మాకు బాగా ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోతుంది కదా, చీకటి అయిపోయిందని చెప్పి కొంచెము జొన్న రొట్టెలు చేయమంటే తను చేసి ఇచ్చింది। నేను ఇంటి దగ్గర నుంచి సొరకాయ కూర చేసి తీసుకొచ్చాను అనమాట। మేము సొంతంగా పండించుకున్న జొన్నలు కదా, ఖచ్చితంగా టేస్ట్ బాగానే అనిపిస్తాయి। కష్టపడి పండించిన పంట ఏదైనా రుచిగానే ఉంటుంది। మేము కావాలనే టీవీ పెట్టించుకోలేదు ఇక్కడ, అందుకోసమే అందరం ప్రశాంతంగా తింటాం అన్నమాట, ఏ టీవీ లేకుండా ఇక్కడ। ఈ మధ్యలో ఉదయాన్నే పక్షుల శబ్దం అయితే చాలా బాగా వినిపిస్తుంది। ఆ రోజు ఉదయం నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్కే లేచాను అనమాట। ఎందుకంటే ఆ రోజు శివరాత్రి పండగ కదా, ఇంకా కొంచెం ఇంటి ముందు ముగ్గులు అలా వేసుకునే పని ఉంటుందని చెప్పి తొందరగా లేచాను। ఇక్కడ కనిపిస్తున్నది పసుపు। నేను రాకన్నా ముందే ఈ బ్యాగ్ నిండా పసుపు కూడా హార్వెస్ట్ చేసి పెట్టారనమాట। ఫామ్కి వస్తే మాత్రం ముగ్గులు చాలా ఇంట్రెస్టింగ్గా వేయాలి అని అనిపిస్తుంది. మనకెందుకో హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం అట్లా ఇంట్రెస్టే రాదు. ఎప్పుడైనా పనమ్మాయి రానప్పుడు వెయ్యాలన్నా కూడా మనకు ఎందుకో ఇంట్రెస్ట్ రాదు. ఇక్కడ ఎందుకో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ముగ్గులు వేస్తూ ఉంటే ఇంకా బాగా వేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
నాకు చాలా రోజుల వరకు ముగ్గులు వేయడం వచ్చేదే కాదనమాట। మా ఇంట్లో ఒక పనమ్మాయి ఉండేదనమాట। తను చాలా బాగా వేసేది ముగ్గులు। తనని చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చి తన దగ్గర నేర్చుకున్నాను అనమాట ముగ్గులు వేయడం। ఇంకా అప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఇప్పటికీ రావు, కాకపోతే వేస్తానన్నమాట। ఇప్పుడిప్పుడే మల్లె మొగ్గలు కూడా రావడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట। చిన్న చిన్నగా అయితే మొగ్గలు పడుతున్నాయి। ఎంత బాగా ఆకులు గిల్లేస్తే అంత బాగా వస్తాయి అని అంటారు కదా, అందుకోసమని కొన్ని ఆకులు కూడా ముదురు ఆకులు ఉంటే తీసేస్తున్నా। ఈ సమ్మర్లో మల్లె మొగ్గలు బాగానే వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి ఎట్లా పూస్తాయో తెలీదు। ఈ కరివేపాకు మొక్క మా తమ్ముడు ఇండియా వచ్చినప్పుడు ఇక్కడ వేశాడనమాట, బాగా వస్తుంది। మామిడికాయలు కొద్దిగా పెద్దగా అయ్యాయి కదా, నేను లాస్ట్ వీక్ వచ్చినప్పుడు మీకు చూపించాను కదా నేను రసాలు ఈ వెరైటీ అని చెప్పేసి. ఇది ఫస్ట్ వస్తుంది అనమాట, ఏప్రిల్కంతా వచ్చేస్తుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా। దీని టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది। ఎన్ని కాయలు పట్టినాయో చూడండి। ఇది ఒక్క చెట్టుకే నాకు కాయలు కనిపించినాయి, ఇంకా వేరే చెట్లకైతే ఈసారి కాయలు తక్కువగానే అనిపిస్తున్నాయి। ఒక్కళ్ళు ఇద్దరు నేను ఏం ఫేస్ క్రీమ్ వాడతానని అడుగుతున్నారు। నేను ఆ రోజు శివరాత్రి కాబట్టి మేము శివరాత్రి రోజు మాత్రం సోప్ పెట్టి అయితే స్నానం చేయమన్నమాట, ఉట్టి చల్లనీళ్ళ స్నానం చేస్తాము। నేను వాడేదైతే నేను ఒక సన్ స్క్రీన్ తప్ప నేను ఏది వాడను అనమాట. అంటే నేను మాయిశ్చరైజర్ అంటూ సపరేట్గా ఏం వాడను. నేను వాడే సన్ స్క్రీన్ అయితే ఇది ఈ వ్రోషర్ అనేది అయితే వాడతాను। ఎవరి ఫేస్కి తగ్గట్టు ఆ క్రీమ్ వాడడం మంచిది। నాకు ఇది సెట్ అయింది అని అనిపించింది కాబట్టి నేను ఇది ఒక్కటే వాడతాను। ఎందుకంటే నేను ఫార్మింగ్ చేస్తా కాబట్టి నేను ఎప్పుడు ఎండకే ఉంటాను కాబట్టి ట్యాన్ ఇది కంప్లీట్గా ట్యాన్ లేకుండా చూస్తుందని కాదు, కానీ అట్లీస్ట్ పిగ్మెంటేషన్ రావడం అయితే లేదు ఇది వాడిన తర్వాత. అందుకోసం అని చెప్పి నేను ఇది కొంచెమే వాడతాను అనమాట. ఇది మంచి మాయిశ్చర్ కూడా ఉంటుంది. ఈ సన్ స్క్రీన్ ఏంటంటే ఫేస్ మీద ఒక ప్యాచ్ వైట్ లేయర్ అనేది మాత్రం ఫామ్ చేయదు, అందుకే ఇది నాకు బాగా నచ్చింది. అంతే, ఇంకా నేను సన్ స్క్రీన్ రాసుకొని నేను ఫామ్లోకి వెళ్ళిపోతా ఎప్పుడు. నేను మళ్ళీ రీఅప్లై కూడా ఏం చేయను అనమాట. మార్నింగ్ రాసుకుంటే మళ్ళీ రాత్రి వరకు నేను ఏమీ రాయను అనమాట.
ఆ రోజు పండగ కదా, అందుకోసం పూజా రూమ్ అంతా క్లీన్ చేస్తున్నాను। ఇక్కడ నేను టీకి వాడుతున్న పాలేమో ముందు రోజే పిండి పెట్టిన పాలన్నమాట। ఒక రోజంతా వేడి చేయకపోయినా కానీ ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు పాలు విరిగిపోవడమే లేదు। అయితే నేను ఆ రోజు శివరాత్రి కదా, దేవుడికి అభిషేకం చేయాలి అని చెప్పి ఆ రోజు పొద్దున్నే పిండిన పాలనైతే వాడలేదు, ముందు రోజే పిండిన పాలను వాడాను టీకి। పూజ చేద్దామని చెప్పి పువ్వులు తీసుకురావడానికి వెళ్తున్నాను। నేను సంక్రాంతికి వచ్చినప్పుడు pink rose, baby pink rose నాటాను కదా, పువ్వు పూసింది, చాలా బాగుందన్నమాట ఈ కలర్ అయితే। ఈసారి గులాబీలు కూడా చాలానే వచ్చినాయి మందారాలతో పాటు। పొద్దున్నే పిండిన ఆవు పాలు, అరటిపళ్ళు కూడా మా ఫామ్లోవే అనమాట. అమృతపాణి అరటిపళ్ళు, నెయ్యి, తర్వాత తేనె, చక్కెర అన్నీ వేసామన్నమాట। పంచామృతం చేశాను డైరెక్ట్గా, ఇంకా గుడి దగ్గర అభిషేకం చేయడానికి ఉంటుందని। ఇవి కూడా ఆవు పాలు ముందు రోజే నేను పార్వతమ్మకు చెప్పించిన అనమాట తోడేయమని, ఆవు పాలు పెరుగు అనమాట. అన్నీ దేవుడికైతే ఒక దీంట్లో వాడిన టూ ఇంగ్రీడియంట్స్ అన్నా మా ఫామ్ నుంచి వచ్చినవే ఉన్నాయన్నమాట। ఆవు పాలు మూడు అనమాట, ఆవు పాలు, పెరుగు, అరటిపళ్ళు, ఈ మూడు మా ఫామ్ నుంచి వచ్చినవే అనమాట। నెయ్యి మాత్రం అది గేదె నెయ్యే అనమాట। నా దగ్గర ఆవు నెయ్యి లేకుండింది. నేను బయట పూజ షాప్లలో అమ్ముతారు కదా నెయ్యి అని చెప్పి, నేను ఆ నెయ్యిని మాత్రం ఎప్పుడు వాడను నేను, ఎందుకంటే అది అస్సలైన నెయ్యి అస్సలు కానే కాదు. నేను మామూలుగా ఆర్గానిక్ ఆవు నెయ్యి వాడతా, కానీ ఆ రోజు నేను ఇక్కడికి తీసుకురావడానికి మర్చిపోయాను. అందుకే నేను ఇంట్లో చేసిన గేదె నెయ్యి మాత్రమే పెట్టాను।
నేనైతే శివరాత్రి రోజు పెసరపప్పుతో చేసిన సాలెడ్ తింటానమాట. అందుకోసం అని చెప్పి పెసరపప్పు నానబెడుతున్నాను। గుడికి వెళ్దామని చెప్పి వెళ్తుంటే పార్వతమ్మ చూడండి, ఈ గిన్నెకి మసి అవ్వకుండా ఇట్లా ఇనుప బాలకి హోల్ చేసి దాంట్లో వండుతుందన్నమాట। అందుకే నేను ఇట్లా వీడియో తీశాను, బాగుంది కదా అని చెప్పి। ఎక్కువ మసి అవ్వకుండా స్టీల్ గిన్నె పాడవకుండా ఉంటుంది కదా। టమాటా కూర చేస్తుంది పార్వతమ్మ। మా తోటలో మారేడు చెట్టు కూడా ఉంది। నేను గుడికి బిల్వపత్రం తీసుకెళ్దామని చెప్పి తీసుకుంటున్నాను। ఈ మధ్యలో ఫామ్లో రకరకాల బర్డ్స్ శబ్దాలు వినపడుతున్నాయి। మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్గ్రౌండ్లో। ఇక్కడే దగ్గరలో శివుని గుడి ఉంటుంది అని చెప్పాను కదా మీకు, ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను జున్ను పెట్టానని। అక్కడికి వెళ్ళామన్నమాట। ఇక్కడ ఎవ్వరూ ఉండరు. పొద్దున్నే శివస్వాములు మాత్రం ఇక్కడ పూజ చేసుకొని వెళ్ళిపోయారు। మేము ప్రశాంతంగా గుడిలో మేమే అభిషేకం చేసుకుందామని చెప్పి వచ్చామన్నమాట। నేను గుడికి వెళ్దామని చెప్పి సపోటా చెట్టు కిందకి అట్లా వెళ్ళానన్నమాట। అప్పుడే చెట్టు మీద నుంచి పడింది ఈ పండై పడింది అనమాట సపోటా పండు। అందుకే గుడికి తీసుకొచ్చానమాట దేవుడికి పెడదామని।
నేను గుడికి వచ్చేసరికి ఒక ఆవిడ మొత్తం ఇట్లా పేడతో అలికేసి పెట్టింది. ఇంకా నేను ముగ్గేస్తానని అడిగాను, అందుకోసమే నేను ముగ్గేస్తున్నాను అనమాట. నాకెందుకో ఈ గుడి దగ్గర ముగ్గేయాలి అని అనిపించింది, అందుకే ఆ రోజు ముగ్గు కూడా నేను వేశాను అనమాట. శివరాత్రి రోజు నేను లక్ష్మీనారాయణ మాత్రం కంపల్సరీగా ఫాస్టింగ్ ఉంటాము। పిల్లలకైతే ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పి అక్కడ ఎర్ర తోటకూర కొద్దిగా ఉండింది, దాంతో కూర చేసి చపాతీ చేద్దామని చెప్పి ఆ రోజు ఈ తోటకూర అయితే కట్ చేస్తున్నాను. అక్కడక్కడ ఏవో ఒకటో రెండో పడినా కూడా బాగానే వచ్చాయి ఎర్ర తోటకూర. సరే ఒక పూటకైతే సరిపోతుంది కదా అని చెప్పి ఇక్కడ కట్ చేస్తున్నా. ఈ ఎర్ర తోటకూరలో మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది. మామూలుగానే తోటకూరలో ఎక్కువ, ఎర్ర తోటకూరలో ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. అనిమిక్గా ఉండే వాళ్ళు తింటే చాలా మంచిది. ఇక్కడ క్యాబేజ్ కూడా రావడం అయితే స్టార్ట్ అయింది. ఇట్లా ముద్దగా ఉండేది వస్తుందని అనుకుంటున్నా, కాకపోతే అక్కడక్కడ అయితే మధ్యలో ఆకులేనిదైతే ఏం రాదు. ఇదే ఇదే ఇదైతే అస్సలు రాదనమాట. మధ్యలో పురుగు తినేసింది కదా, ఆకైతే పెరుగుతుంది కానీ మనకు క్యాబేజ్ అయితే రాదు. చూద్దాం మనకి చివరి వరకు ఎన్ని వస్తాయో. ఆ రోజు పండగ కదా, ఎక్కడ చూసినా దేవుడి పాటలే వెనకాల వినపడుతూ ఉంటాయి మీకు బ్యాక్గ్రౌండ్లో. కొంచెం నీళ్లు పోయేంత వరకు కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఎండలో పెట్టాను.
ఈ తోటకూర మాత్రం చాలా రుచిగా ఉంటుంది। ఎర్ర తోటకూర టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది। ఆ రోజు మేము ఫాస్టింగ్ ఉన్నాం కదా, గ్రేప్స్ అయితే ఇవి ఆర్గానిక్ గ్రేప్సే, కాకపోతే ఆ రోజు ఈ గ్రేప్స్ మాత్రం అస్సలు టేస్ట్ లేవు। ఇన్ని ఇయర్స్లో నేను ఫస్ట్ టైం ఇటువంటి టేస్ట్లెస్ గ్రేప్స్ తినడము। ఆ రోజు గోధుమ పిండిలో నేను కంపల్సరిగా రాగి పిండి కలుపుతానన్నమాట। చపాతీ పిండిని మాత్రం ఉట్టిగా ఒక్క గోధుమ పిండి మాత్రం వాడను। నేను ఇంటి నుంచి పసుపు తీసుకురావడం మర్చిపోయాను అనమాట। ఇంకా అప్పుడు నాకు ఐడియా వచ్చింది, అరే నేను ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాం కదా, ఎండిపోయింది కూడా, ఇంకా కొంచెం ఎంత కావాలో అంత పౌడర్ చేసి పెట్టుకుందాంలే అని చెప్పి పౌడర్ చేస్తున్నాను। ఇదంతా కూడా పచ్చి పసుపే అనమాట। కష్టమైనా సరే మేము బాగా ఇట్లా తురిమే ఎండబెట్టుకున్నాము, నీడలోనే ఎండబెట్టుకున్నాము। లకడాంగ్ టర్మరిక్ అయితే మనకు కొంచెం కలర్లో డార్క్ కలర్లో ఉంది నార్మల్ పసుపు కంటే కూడా। ఇది పచ్చి పసుపు అనమాట। పచ్చి పసుపు అందులో నీడలోనే ఆరబెట్టాము, తురిమి పెట్టుకున్నాం కదా, అసలు వాసన కూడా చాలా ఘాటుగా ఉండింది। వంటల్లో కొంచెం వేసుకున్నా చాలన్నమాట। హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వాళ్ళు ఇట్లా ఎర్ర తోటకూర తింటే చాలా మంచిది। అయితే నేను పసుపునైతే స్టోర్ చేసి పెట్టుకుంటున్నా ఒక బాటిల్లోకి। ఇక్కడ నాకు కొంచెం ఒక హ్యాండ్ఫుల్, ఒక పిరికెడు తురిమి పెట్టిన పసుపుకు ఇంత మిక్సీ పౌడర్ చేస్తే, మనం మిక్సీలో వేసి పౌడర్ చేస్తే ఈ కొంచెం ఈ బాటిల్కి అయితే వచ్చింది। స్వచ్ఛమైన ఫ్రెష్ పసుపు అన్నమాట। అప్పటికప్పుడు మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకున్నాను। వంట అయిపోయాక ఇంకా పొలంలోకి వచ్చేసాము। ఇంకా ఏదో ఒక పని చేయాలి కదా, ఇంకా ఊరికి ఖాళీగా ఉండబుద్దే కాదనమాట పొలానికి వస్తే। ఇంకా పసుపు అయితే తీయడం మొదలుపెట్టాము। కొన్ని కొన్ని చోట్ల పసుపు బాగా ఊరింది, కొన్ని కొన్ని చోట్ల చిన్నగానే ఉన్నాయన్నమాట।
ఉంది గడ్డ.
ఇది వేరు, అది వేరు, దీని వాసన వేరుంది, ఏం పెద్ద పెరగలేదు।
అవు.
ఉంది కానీ
అదే మేలుంది.
మిందే బాగా అక్కడ సైడ్ బాగా ఊరు లేకుండా
అది నల్లగుండే, ఇదేమో ఎర్రగుంది గడ్డ.
ఇది ఇసుక ఇసుక ఉంది, ఇసుక భూమి ఉంది. ఇసుక భూమి ఉన్న దగ్గరేమో కొంచెం పసుపు దుంప బాగా ఊరలేదు, కొంచెం నల్ల మట్టి ఉన్న దగ్గరనేమో బాగా ఊరిందనమాట. కానీ బిఎస్ఆర్ టూ పెరగడం అయితే లకాడాంగ్ కంటే చాలా పెద్దగా పెరిగింది. మేము అనుకున్నాము చాలా బాగా రావచ్చు అని, కానీ లకాడాంగ్ చూడడానికి చిన్న ఉన్నా బాగానే వచ్చింది. కానీ బిఎస్ఆర్ టూ పసుపు స్మెల్ మాత్రం ఎంత బాగుందో అసలు. అక్కడ కూర్చొని ఆకు ఇట్లా ముట్టుకున్నా సరే అంత మంచి వాసన ఉంది. ఈ పసుపు యాంటీ ఇన్ఫ్లామేటరీగా కూడా పనిచేస్తుంది అని తెలిసిందనమాట. అందుకే ఏ పసుపు దానికి తగ్గ స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ని కలిగి ఉంటుందన్నమాట. అంటే దేంట్లో ఉండే, ఇప్పుడు లకడాంగ్లో కొన్ని మంచి లక్షణాలు ఉంటే ఈ పసుపులో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి దేనికి దానికి ప్రత్యేకత అన్నమాట పసుపుల్లో. ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాను కదా, మనం పని చేసుకుంటూ ఉంటే మనకు అసలు ఆ ఫుడ్ మీదకి దాస కూడా పోదన్నమాట. ఇంకా ఆ టీవీలు అలాంటివి చూసే బదులు మనం పొలంలో చక్కగా పని చేసుకుంటూ ఉంటే మంచిగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. బయట అంత ఎండ ఉన్నా కూడా ఆ చెట్టు నీడలో పని చేస్తూ ఉంటే ఆ చెట్టు నీడ ఉంటుంది కదా, ఆ చల్లదనమే వేరనిపిస్తుంది. పసుపు తీసేటప్పుడు దుంప బాగా ఊరితేనేమో మంచిగా ఎనర్జెటిక్గా తీయబుద్ధి అవుతుంది, దుంపలు చిన్న చిన్నగా ఉంటేనేమో నీరసం వస్తుంది అనమాట. అయ్యో ఇంతే ఊరాయా అని అనిపిస్తుంది. కొన్ని దుంపలైతే చిన్నగా ఉన్నాయి, కొన్ని అయితే బాగా పెద్దగా వచ్చినాయి. ఆ రోజు శివరాత్రి పండగ రోజు తీసినవి మాత్రం చిన్నగానే ఉండినాయి అన్నమాట. ఇక్కడ చూడండి, మేము ఇక్కడ కూర్చొని ఇట్లా తీస్తుంటే మా పొలంలో ఆ ఎండిపోయిన ఆకులు మొత్తం ఒక మంచిగా ఇట్లా ఒక లేయర్ లాగా ఇట్లా పడి ఉన్నాయి చూడండి. చల్లగా ఉండింది అసలు. ఇక్కడ కూర్చొని తీస్తుంటే మనకు అసలు ఎండ ఉందా అన్నది కూడా తెలియలేదు. ఇది చూడండి, ఇది ఎంత లావు ఉందో. కొన్ని దుంపలు అయితేనేమో చాలా బాగా వచ్చినాయి, వెయిట్ కూడా బాగున్నాయి. కొన్ని కొమ్ములేమో లావుగా ఉన్నాయి, కొన్ని కొమ్ములేమో సన్నగా ఉన్నాయి. ఆ రోజు తీసినవి మాత్రం కొద్దిగా మిక్స్డ్గా ఉన్నాయి, కొద్దిగా సన్నగా కొద్దిగా లావుగా అట్లా ఉన్నాయి.
ఇది మంచిగా జర గాలి తగిలినట్టు.
ఇది మంచిగా
అది చూడు ఎర్రగా ఉంది, నల్లగా ఉంది, మంచిగా ఉంది అది.
పార్వతమ్మ ఏం చెప్తుందంటే ఆ లకాడాంగ్ పసుపుకు తర్వాత ఇప్పుడు తీసిన పసుపుకు డిఫరెన్స్ ఉంది అని చెప్తుంది.
శివరాత్రి రోజు గెన్సుగడ్డ లేకుండా ఎట్లా ఉంటాం? చాలామంది తింటుంటారు కదా శివరాత్రికి స్వీట్ పొటాటోస్ని. మేము కూడా వెతుకుతున్నాం అనమాట. వెతకంగా వెతకంగా మాకు కొన్నే కనిపించినాయి. ఎందుకంటే ముందు రోజే నీళ్లు పెట్టారు కదా, నీళ్లు పెడితే మాత్రం మనకు స్వీట్ పొటాటో ఎక్కడుంది అని కనపడదు. నీళ్లు లేకుండా ఉంటే మనకు భూమి పైన క్రాక్ ఉంటుంది, అక్కడ ఉంది అన్నట్టే. ఇంకా నెక్స్ట్ డే వంటకు కావాల్సిన కూరగాయలు ఏమేమి ఉన్నాయో అవి తీసుకుందామని ఇక్కడికి వచ్చాను. దోసకాయలు అయితే ఉన్నాయి, పప్పు చేద్దామని తీసుకుంటున్నాను. నా చేతి మొత్తం పసుపు దుమ్ము ఇవే ఉన్నాయన్నమాట. పసుపు తురుముతున్నాం కదా, మొత్తం కలర్ అంతా చేతికి అంటుకుంది. పప్పు చేసుకోవడానికి అని చెప్పి రెండు దోసకాయలు అయితే తీసుకున్నా. బీట్రూట్ కూడా బాగా వస్తుంది. నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు బీట్రూట్ బాగా వస్తుందని. ఎందుకంటే అసలు ఫస్ట్ టైం వేసినాం కదా, ఎట్లా వేయాలి ఏంటి అన్నది కూడా మాకు క్లియర్గా తెలీదు. నేనే ఇంకా అక్కడ కొన్ని వీడియోస్ చూసి తర్వాత కొంతమందిని అడిగి అట్లా చేశానన్నమాట. ఇదిగోండి దుంప అయితే ఇంత బాగా గడ్డ అయితే బాగానే ఊరింది. ఇంకా టైం ఉందన్నమాట, ఇంకా ఒక వన్ వీక్ అట్లా అయితే ఇంకా బాగా ఊరొచ్చు అని అనుకుంటున్నా. ఆ క్యూరియాసిటీ ఆగదు కదా, ఒకటైనా తీసి చూద్దామని చెప్పి ఒకటి తీసాను. జ్యూస్ చేద్దాంలే అని తీసిన అనమాట. బాగానే ఉంది కదా బీట్రూట్ అయితే. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది బీట్రూట్ పండించడం అని అయితే నేను ఇంతకుముందుకు ఎప్పుడు చేయలేదు. ఆ రోజు ఈవినింగ్ ఇంటికి గెస్ట్లు వచ్చారనమాట. టీ చేస్తున్నా. టీలో రోజ్ పెటల్స్ వేస్తే మాత్రం అదొక మంచి అరోమా వస్తుంటుంది. అందుకని నేను అప్పుడప్పుడు ఏం చేస్తుంటా అంటే ఇట్లా రోజ్ పెటల్స్ కూడా వేస్తుంటా, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, నిజంగా మంచి వాసన వస్తుంది రోజ్ పెటల్స్ వేస్తే. ఈవినింగ్ ఫ్రూట్స్ తిందామని చెప్పి పపాయ తీసుకొచ్చాను. పీలర్తో ట్రై చేశాను అనమాట. కొంతమంది పీలర్తో తీస్తే బాగా వస్తుందని అన్నారు కదా, నాకెందుకో పీలర్తో తీసినా కూడా నాకు కష్టమే అనిపించింది. తర్వాత నైఫ్ తీసాను, నైఫ్తో కూడా నాకు సరిగ్గా రాలేదు. ఇంకా మళ్ళీ సేమ్ మళ్ళీ పాత పద్ధతినే ఫాలో అయిపోయినా. మేబీ కొంచెం ఎక్కువ పండినందువల్ల ఏమో పీలర్తో తీయడానికైతే రాలేదు. మళ్ళీ ముక్కలుగా కట్ చేసి నైఫ్తోనే తీసేసిన. ఇంకా స్వీట్ పొటాటోస్ని అక్కడికి వెళ్ళి కాల్చుదాము, ఆవుల షెడ్ దగ్గర వాళ్ళు వంట చేసుకుంటుంటారు కదా కట్టెల పొయ్యి మీద, అందుకోసమని అక్కడికి వెళ్తున్నాను.
ఏంది ఇట్లా మట్టిలో ఎట్లా రాసింది ఇలా?
ఏమో ఎక్కడెక్కడ రాసిందో
బాబా బాబా బాబా
చిమ్మిందే పుట్టగడ్డ.
మా భీము తలకి మట్టంతా రాసుకొని వచ్చిండనమాట. ఇంకా అందుకే చూస్తున్నా. రాధమ్మ కూడా పెద్దగా అవుతుంది కదా. మా కృష్ణ మాత్రం అసలు దగ్గరికే రాడనమాట నా దగ్గరికి. ఎందుకో నన్ను చూస్తే భలే భయపడతాడు. గోవింద్ దగ్గరికి మాత్రం బాగా పోతాడు. రాధ మాత్రం పర్వాలేదు, బాగానే వస్తుంటుంది అనమాట. ఇంకా అంతలా రాదు కానీ మరి భయపడైతే పారిపోదు దగ్గరకు వస్తే. రెండు చూడముచ్చటగా అనిపిస్తాయి నాకు ఎందుకో కృష్ణ రాధ అని చూస్తుంటే. మా కోడదూడ కూడా పెద్దగా అవుతుందన్నమాట. పెద్దగా అయ్యే కొద్దీ ఎందుకో ఈ మగదూడలు కలర్ మారుతున్నాయి, ఇక్కడ మధ్యలో నల్లగా అవుతున్నాయి. తర్వాత ఆ పైన హంప్ ఉంటుంది కదా, మోపురం అంటారు కదా నాటు ఆవులకి, అది కూడా కొద్దిగా కనిపిస్తుంది. ఇంకా అట్లాగే కొద్దిగా ఆ రోజు సాయంకాలం కొద్దిగా స్వీట్ పొటాటోస్ కూడా కాల్చుకుందామని చెప్పి మంట అయితే వేసాము. వాళ్ళు కూడా సాయంకాలం వంట చేసుకుంటారు కదా, ఆ వంట చేసుకోవడానికి ముందు నేను ఆ పొయ్యిలో ఈ స్వీట్ పొటాటోస్ని వేసాను అనమాట. అంతవరకు ఇట్లా ఉడుకుతాయి కదా అని చెప్పి. జనరల్గా శివరాత్రి రోజు అయితే ఎనీ టైం ఏ టైంలో ఫాస్టింగ్ ఉన్నా కూడా నేనైతే స్టవ్ మీద కుక్ చేసినవి ఏవి తినను అనమాట. ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఫ్రూట్స్ కానీ రా వెజిటబుల్స్తో మాత్రమే నేను ఫాస్టింగ్ చేస్తా. బాడీ క్లెన్స్ అవుతుంది అనమాట మనం అట్లా చేయడం వల్ల. కుక్డ్ ఫుడ్ తినడం వల్ల అంత మంచిది కాదు. నేను కొబ్బరి బొండాలు కొట్టిన తర్వాత స్ట్రాలాగా పపాయాకి మనకి స్టెమ్స్ ఉంటాయి కదా, అవైతే స్ట్రాలాగా ఉంటాయని చెప్పి అవన్నీ కట్ చేస్తున్నాం. కానీ లేత పపాయాస్ మాత్రం, అది లేత పపాయ ఆకులు ఉంటాయి కదా, అవి మాత్రం వాడకూడదు. కొంచెం ముదిరిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఇంక ఎండిపోయి పడిపోతున్నాయి అన్న వాటిని మాత్రం మనం మంచి ఇది ఈకో ఫ్రెండ్లీ స్ట్రాస్ అనమాట, అవి వాడితే మంచిది. ఇవి లేతవి వాడితే ఏంటంటే కొంచెం పాలు పాలుగా వాసన అయితే వస్తుంది.
తాగండి.
గిలాస్ వేసుకో.
ఇంకా బాగా కడగాలి,
తెచ్చుకోపో ఇట్లాంటి పైపు నువ్వు ఏడని ఎత్తుకొచ్చుకోపో.
ఆడ కొబ్బరి చెట్టు ఆడుందే.
ఇంకా బాగా కడగాలనేమో ఇవి
దీంట్లో ఏమన్నా ఇస్తాను.
నైనా కొబ్బరి కట్ట తీసుకురా.
కదా. మంచిది, మళ్ళీ మంచిది కాదేమో.
ఎప్పుడు?
కొంచెం లేత పపాయ ఆకులదైతే పాల వాసన, పపాయ మిల్క్ ఉంటుంది కదా, వాసన వస్తుంది. మళ్ళీ తర్వాత ఒక ముదురు స్ట్రా తెచ్చుకొని తాగితే మాత్రం బాగున్నాయి. కానీ మనం ముందు రోజే మంచిగా వాష్ చేసి కొంచెం సన్ డ్రై చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. తర్వాత మా కొబ్బరికాయలు కొన్ని ముదిరిపోయినాయి, మా చెట్టువే అనమాట ఈ కొబ్బరికాయలు. అందరికీ ఇచ్చామన్నమాట. కొబ్బరికాయలు కొట్టి నీళ్లు తాగమని ఇచ్చాము. సాయంకాలం తాగామన్నమాట. చాలా లేత కొబ్బరి మంచి టేస్టీగా ఉండింది. మేము ఇవి ఎప్పటి నుంచో అట్లాగే చెట్టు మీద వదిలేసినాం, అవి కొంచెం ముదిరిపోయినాయి ఇవి. నేను ఉదయం పెసరపప్పు నానబెట్టుకున్నా కదా, దాన్ని సాలెడ్ చేస్తున్నా. దానికి పచ్చి కొబ్బరి, కీరా, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా తురుముకొని దాంట్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అయితే ఈ పచ్చి వెజిటబుల్స్నే తినాలి మనము, అసలు కుక్డ్ ఫుడ్ని తినకూడదు ఫాస్టింగ్ ఉన్నప్పుడు. ఫాస్టింగ్ అనేది మనకు బాడీ క్లెన్స్ చేసే ప్రాసెస్ అనమాట. అందుకే పెద్దవాళ్ళు అప్పుడప్పుడు మనకి ఇట్లా ఫాస్టింగ్ చేయమని చెప్పడం అనేది చాలా మంచిది. అయితే నేను చిల్లీ కూడా యాడ్ చేసుకున్నా. మా ఫామ్ చిల్లీ చాలా ఘాటుగా ఉండింది కాబట్టి నేను కొద్దిగా యాడ్ చేసా. ఇట్లా ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు వాటర్ని కూడా రెండు సార్లు కడుక్కుంటే మనకు స్టమక్ కూడా బ్లోటింగ్ అనేది ఉండదు. నేను ఈవినింగ్ ఇట్లా కొంచెం ఒక చిన్న కప్ మాత్రమే తింటానన్నమాట. మనకి ఇష్టమున్న వెజిటేబుల్స్ ఏ వెజిటేబుల్స్ అయినా ఇట్లా గ్రేట్ చేసి పచ్చివి వేసుకోవచ్చు. నేను ఇంకా దీని మీద కొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట, అంతే. అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయొచ్చు. మనకు పచ్చి కొత్తిమీర కానీ పాలకూర కానీ ఏదైనా ఇట్లా పైన వేసుకొని మనము కలుపుకొని కూడా తినొచ్చు. నేనైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నా, పాలకూర అయితే యాడ్ చేయలేదు. కొత్తిమీర యాడ్ చేసుకొని జస్ట్ నేను ఆ రోజు ఈవినింగ్ కొంచెం ఇదే చేసిన నైవేద్యాన్ని కొద్దిగా దేవుడి దగ్గర పెట్టి ఒక కప్పు తిన్నానన్నమాట. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.